రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలోని సిరిగిరిపురం గ్రామ సర్పంచ్ పదవికి హోరాహోరీగా పోటీ జరగనున్నది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇంద్రకంటి మంజుల వెంకటేష్ గౌడ్ పోటీ చేస్తున్నారు. సిరిగిరిపురంలోని బీరప్ప గుడి వద్ద నుంచి భారీగా ర్యాలీగా వెళ్లి ఇంద్రకంటి మంజుల వెంకటేష్ గౌడ్ సర్పంచ్ అభ్యర్థిగా తన నామినేషన్ ను అభిమానులు వెంటరాగా దాఖలు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున నినాదాలతో అభిమానులు వెంటరాగా భారీ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మంత్రులు వెంకటేష్ గౌడ్ ఖరారు కావడంతో సిరిగిరిపురం రాజకీయాలలో సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయాయి. ప్రధానంగా మూడు పార్టీల మధ్య ఇక్కడ పోటీ ఉంది. సిరిగిరిపురం సీటును బీసీ మహిళకు కేటాయించారు. దీంతో తన ఉద్యోగానికి రాజీనామా చేసి మంజులా వెంకటేష్ గౌడ్ సర్పంచ్ గా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. గెలిచినప్పటికీ ఓడినప్పటికీ ప్రజల మధ్యనే ఉండడం ద్వారా ప్రజల సమస్యలను పరిష్కరించడం ద్వారా వారితో మమేకం కావడం మంజులా వెంకటేష్ గౌడ్ నైజం. ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటూనే ఆమె దశాబ్దాలుగా ప్రజలతో నిరంతరం మమేకమవుతూ వారిలో ఒకరిగా రాణిస్తూ వచ్చారు. సర్వీస్లో ఆమె ఇప్పటికే ప్రజలతో ఉంటూ మంచి పేరు తెచ్చుకున్నారు. అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఇంద్రకంటి వెంకటేష్ గౌడ్ సతీమణి అయిన మంజులా వెంకటేష్ గౌడ్ ను ఎన్నికల బరిలోకి దింపడం ద్వారా వ్యూహాత్మకంగా వివరించింది. సిరిగిరిపురంను కాంగ్రెస్ ఖాతాలో వేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటుందని పరిశీలకులు అంటున్నారు.
ఆవుల సోమేష్ గారు చెప్పండి, ఇక్కడ కాంగ్రెస్ ప్రచారం ఎట్లా ఉంటుంది, ఇక్కడ కాంగ్రెస్ సిచ్యువేషన్ ఏంటి?
బాగుంటుంది మా దగ్గర. కాకపోతే ఇంత ముందుకు సంవత్సరంలో మనకు లేకున్నా కానీ ఇప్పుడైతే మేము 5 మంది జెండాలు కలుపుకొని ఇప్పుడు దాదాపుగా ఫామ్ చేస్తున్నాం గవర్నమెంట్ని. బాగుంటుంది.
అంటే ఇక్కడ ఎట్లా మీకు ఏ పార్టీతో పోటీ ఉంది
మాకు అన్ని పార్టీలు పోటీ, ఒకటనేం కాదు, అన్ని పార్టీలతో పోటీ.
ఇక్కడ? అంటే మీరు ముఖ్యంగా ప్రచారంలో ఏ ఏ స్కీమ్స్ మీద ఎక్కువ ప్రజల మీదకి వెళ్తారు?
రేవంత్ రెడ్డి స్కీమ్లు బాగానే ఇచ్చారు కదా, 6 గ్యారంటీలు. ఒకటి ఇందిరమ్మ ఇల్లు అని, కరెంటు, జీరో బిల్లు అవన్నీ ఉన్నాయి కదా.
ఇండ్లు, కరెంటు, 200 యూనిట్లు, గ్యాస్,
అవన్నీ మా ఆ ప్రభుత్వం మా మీద గెలిపిస్తుంది.
ఫ్రీ బస్సు అన్నీ
అది పెట్టిన అన్నీ
అంటే ఆ స్కీమ్స్ లేట్ అయిందని ఏమన్నా అసలు ప్రజల్లో ఉందా?
ఏమీ లేవు, ఏమీ లేవు, ఏమీ లేవు. 100% వచ్చాయి.
ఓకే. అంటే గెలుపు మీద మీకు ఎట్లా ధీమా ఉందా?
ఊపే ఉంది మాకు. మేము ప్రభుత్వంలో మేము ఉన్నాము, ఎందుకు రాదు మాకు?
అంటే మిమ్మల్ని కాంగ్రెస్ గెలిపిస్తేనే డెవలప్మెంట్ అయిందంట.
అయితే
కాంగ్రెస్లో ఆల్రెడీ మా ప్రభుత్వం ఉంది కదా, మేము ఎందుకు గెలవం?
ఓకే. ఆహా.
అదే విచిత్రమైన ఒక ఆలోచన మీరు మాట్లాడేది.
ఓకే.
డెవలప్మెంట్ అయితే అని చెప్పి గెలిస్తేనే.
మీరు
ఊరు డెవలప్మెంట్ అయితే మేము 100% మేము ఆల్రెడీ కొట్లాడి తీసుకొస్తాం. మేము ఫండ్స్ మాకు ఎవరు అడిగే అవసరం లేదు, మేము డైరెక్ట్ మాతోనే ఉంటాం,
ఓకే. అచ్చా.
ఇప్పుడు ఆ రోడ్డు మేమే వేపిస్తున్నామని చెప్పు.
మేమే చేసుకుంటాం. మేము ఎవరు అడగాల్సిన అన్ని మా ఎమ్మెల్యే మాకు అవసరం లేదు, డైరెక్టే మాది ప్రభుత్వం.
అంటే మీరు వచ్చిన తర్వాత ఏం పనులు చేశారు?
అండర్ డ్రైనేజ్ చేసినాము, సీసీ రోడ్లు వేసినాము, మళ్ళా ఈ రుణమాఫీ చేయించినాము. రాని వాళ్ళకు కూడా కొంతమందికి రాని వాళ్ళకు కొంత టీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు 80,000 రేషన్ కార్డులు ఇచ్చినాము,
ప్రతి ఇంటికి రేషన్ కార్డు.
ఆ.
పింఛను, సన్న బియ్యం ఇస్తున్నాం. ఇంకా మేము ఇంకా చేయాల్సింది ఇంకేమంటే మీరు చెప్పండి. ఇంకా
మీరు సిరిగిరం ప్రజలు ఓపెన్గా ఏమి అప్పీల్ చేయదలుచుకున్నారు?
ఓ అంతా మేము గవర్నమెంట్ కరెక్ట్ ఉంది, కరెక్ట్ చేస్తున్నాం మేము. ఇంకా మేము కూడా వాళ్ళకి ఇంకా కావాలంటే మేము ఆలోచన చేసుకొని వాళ్ళకి చెప్పి వాళ్ళు కూడా కన్విన్స్ చేసుకొని ప్లాన్ చేస్తాం, ప్రయారిటీ ఇస్తాం.
ఓకే
మేము కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపించుకొని ప్లాన్ చేస్తాం.
Okay okay.